Please do subscribe to Prajabheri News Channel.
Vasavi Club International, Vasavi Club Senior Citizens, Vasavi Club Vanitha Indore, V100A, Region 1 Zone 1, Vasavi Club Seniors, Vasavi Clubs Indore ద్వారా నిర్వహిస్తున్న సేవా కార్యక్రమాలు విచ్చేస్తున్న అతిథులకు స్వాగతం, సుస్వాగతం పలుకుతున్నవారు భూమయ్య మరియు సీనియర్ సిటిజన్స్ తదితర కార్యవర్గము. దీనికి అందరూ హాజరై దిగ్విజయం చేయాలని కోరుతున్నారు. సీనియర్ సిటిజన్స్ క్లబ్ వారు ఏ కార్యక్రమం చేసినా బ్రహ్మపురి పాఠశాల గాజుల్పేటలోని పెద్దరామ మందిర్లో వైభవంగా ఎప్పుడూ ఈ ప్రతి కార్యక్రమం ఈ పిల్లలకి, చిన్నారులకి, కిడ్స్కి వీరు అత్యంత వైభవంగా చేస్తుంటారు. ఈ పిల్లలందరూ చాలా నిరుపేదవారు. వీరినే ఎంచుకుని వీరికి పెన్స్ కానీ బుక్స్ కానీ ఇటువంటి వితరణ చేస్తూ ఉంటూ ప్రతి కార్యక్రమం వైభవంగా చేస్తున్న ఈ పిల్లలు ఆదుకోవడంలో వీరి ఉదారతను మనం గుర్తించవచ్చు. ఇటువంటి కార్యక్రమాలు ఈ వనితా క్లబ్ ద్వారా నిర్వహించడం అనేది, ఎంచుకోవడం అనేది కృపాల్ సింగ్కి గొప్పతనం.
Please do subscribe to Prajabheri News Channel.